అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెంలో శతకం పట్ట వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అమ్మవారి అలంకరణకర్త ఉదయగిరి చంద్రశేఖర్ సమక్షంలో ఎనిమిదవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అధిక సంఖ్యలో మాలధారణ భవానీలు భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే మూలా నక్షత్రం సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో విద్యార్థులందరికీ సామూహిక శ్రీ సరస్వతి పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొని అమ్మవారి అనుగ్రహం పొంది ఉన్నారు. అలాగే మూలా నక్షత్రం శ్రీ సరస్వతీదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు ఎంపీ సీఎం రమేష్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి సాలువ కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అదేవిధంగా వేల్పుల వీధి గౌరీ పరమేశ్వరి ఆలయ పెద్దలు, గ్రామ పెద్దలు సారితో వచ్చి అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా వీరిని ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి సాల్వాలు కప్పి సత్కరించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation chairman, Anakapalli మాజీ శాసనసభ్యులు శ్రీ పీలా గోవింద సత్యనారాయణ గారి ఆర్థిక సాయంతో రెండు వేల మందికి ఏర్పాటు చేసిన అన్న సమరాధన కార్యక్రమంలో వేలుపుల వీధి గౌరీ పరమేశ్వరి ఆలయ పెద్దలు, గ్రామ పెద్దలు పాల్గొని వారి చేతుల మీదుగా అన్నప్రసాదం వడ్డించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి అనుగ్రహం పొంది ఉన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, వేల్పుల వీధి శ్రీ గౌరీ పరమేశ్వరి ఆలయ పెద్దలు మాట్లాడుతూ శతకం పట్టు శ్రీ కనకదుర్గమ్మ దేవాలయం నందు గత తొమ్మిది సంవత్సరాలుగా శ్రీ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారని, ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయని అన్నారు. అందులో భాగంగా రోజుకొక అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారని, ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రతిరోజు అన్నసంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా మేమంతా ఒక అన్నాతమ్ముల్లా కలిసిమెలిసి ఉంటామని, ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అమ్మవారికి సారి సమర్పించడం చాలా సంతోషంగా ఉందని తెలుపుతూ అమ్మవారి కృపాకటాక్షాలు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్, ప్రముఖ వ్యాపార వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరిశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొణతాల మురళీకృష్ణ, కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు, కర్రి సన్యాసి నాయుడు, కెఎం నాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అనకాపల్లి గవరపాలెం శతకంపట్టులో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు మూలా నక్షత్రం సరస్వతీదేవి అలంకారంతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. ఉదయం ఐదు గంటల నుంచి కూడా అమ్మవారికి విశేషమైనటువంటి భక్తజనాలతో ఈ సరస్వతీదేవి అలంకారం అందరికీ కూడా అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈరోజు కమిటీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ సుమారుగా రెండు వేల మందికి సరస్వతీ పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి అమ్మవారి యొక్క సరస్వతీదేవి పుస్తకము, అలాగే వాటికి సంబంధించిన సామాగ్రి అన్ని కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాలు, అలాగే సామూహిక సరస్వతీదేవి పూజా కార్యక్రమాలు కూడా చాలా విశేషంగా ఈ సంవత్సరం జరిగాయి. భక్తులందరూ కూడా అమ్మవారిని సరస్వతీదేవి రూపంలో దర్శనం చేసుకొని అందరూ కూడా చాలా సంతృప్తులవుతున్నారు. అలాగే ఈ సరస్వతీదేవి అలంకారము సర్వ విద్యా ప్రదాయిని, సర్వ జ్ఞాన ప్రదాయిని అయినటువంటి ఈ శారదాంబ అలంకారాన్ని భక్తులందరూ కూడా దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచూ ఉన్నాము.
జై దుర్గా, జై జయ దుర్గా. ముందుగా గౌరపాలానికి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న గౌరీ పరమేశ్వర తీర్థాన్ని నుంచి గత ఈ తొమ్మిది సంవత్సరాలు విజయవాడ కనకదుర్గ దగ్గరికి వెళ్లకుండా ఇక్కడే ఉంటాదన్నట్టు అంత అద్భుతంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే దసరా నాడు ఊరేగింపు అన్నది ఎక్కడా చూడలేని విధంగా భారీ విగ్రహాలు, భారీ నేలవేషాలు, భారీ ప్రోగ్రాంలతో కనీవిని ఎరగని రీతిలో తీర్చిదిద్దుతున్నారు. అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇదే బాణీలో అన్నదమ్ములా కలిసిమెలిసి ప్రతి కార్యక్రమం చేస్తారనేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మాకు ధన్యవాదాలు తెలుపుకుంటాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు అనకాపల్లి వేల్పుల వీధి శ్రీ గౌరీ పరమేశ్వర ఆలయం నుండి గౌరపాలెం శ్రీ దుర్గాదేవి ఆలయానికి ఈ దేవి నవరాత్రి సందర్భంగా అమ్మవారికి సారి తేవడం జరిగింది. మరి సుమారుగా వేల్పుల నుండి దగ్గర ఒక రెండు వందల మంది ఆడవాళ్ళు మగవాళ్ళు కలిపి రావడం జరిగింది. ఇది ఈసారే కాదు, ప్రతి ఏటా కూడా ఒక గైరమ్మ సంబరం అయినా, అదేవిధంగా దేవీ నవరాత్రులైనా ఒక ఒక సాంప్రదాయకంగా గత తొమ్మిది పది ఏళ్ళుగా ఏర్పడ్డది. గుడి కట్టి సుమారు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మరి గుడి కట్టిన దగ్గర నుండి కూడా ఒక అనుభవ సంబంధంతో వేల్పులది గౌరపాలెం గతంలో ఒకలాగా ఉండేవి, కానీ గత కొన్ని రోజులుగా ఒక అన్నదమ్ముల వలె కలిసి మెలడం చాలా శుభసూచుకొని నేను ఈ విధంగా ఈ మీడియా ముఖంగా తెలిపిస్తున్నాను. మరి ఇక్కడ అమ్మవారు చాలా ప్రతిష్టమైన అమ్మవారు. మరి కోరుకున్న కోరికలు అయితే అన్నీ నెరవేరుస్తారు. అదేవిధంగా ఇక్కడ కమిటీ వారు కూడా అందరూ కూడా పెద్దలు, భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా దేవీ నవరాత్రులు దసరా రోజు చూస్తే మరి అమ్మవారిలో కూడా తొమ్మిది అవతారంలో కూడా అనకాపల్లి పురవీధుల్లో ఉండి మెయిన్ రోడ్లో ఉండి కూడా చాలా చక్కగా ఊరేగింపు జరుగుతూ దసరా అన్నది ఒక మంచి ఉత్సవంగా అనకాపల్లిలో చేయడం జరుగుతుంది.
నా పేరు గరికి వెంకట్రావు, గౌరీ పరమేశ్వర ఉత్సవ కమిటీ అధ్యక్షుడిని. అయితే ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా ఈ దేవీ నవరాత్రి సందర్భంగా అమ్మవారికి మన వేల్పులి గౌరీ పరమేశ్వర దేవాలయం నుండి పసుపు కుంకాలు సారి సమర్పించడం జరుగుతున్నది ఆనవాయితీగా. అదే ఆనవాయితీగా ఈ సంవత్సరం కూడా మొత్తం అంతా కూడా వేల్పులిది మహిళలు పురుషులు అంతా కూడా వచ్చి సుమారుగా వచ్చి అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించుకోవడం జరిగింది. అది ఇది ఒక సాంప్రదాయంగా కొనసాగుతుంది. అది ఈ కొనసాగింపుని భవిష్యత్తులో కూడా ఇంకా కొనసాగిస్తారని చెప్పని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే దసరా రోజుని మంచి భారీ లెవెల్లో ఒక ఉత్సవాన్ని నిర్వహిస్తూ మన వేల్పులి దేవాలయం ముందే వస్తూ కూడా ఈ దేవాలయాల తాలూకా ఈ మూర్తులందరినీ కూడా ప్రదర్శిస్తూ ఒక మంచి అనకాపల్లి గవరపాలెం గౌరీ సంబరం, వేల్పులి గౌరీ సంబరాలు మించిపోయి ఈ ఉత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. అది దానికి కూడా అందరూ కూడా సహాయ సహకారం అందిస్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై దుర్గా, జై జై దుర్గా. మరి ఈరోజు దసరా నవరాత్రుల సందర్భంగా ఈ శతకంపట్టు గవరపాలెంలో వెలిసిన అమ్మవారు సరస్వతీదేవి అవతారంలో ఇవాళ శాంతి స్వరూపంగా వెలిసి ఉన్నారు. మరి అమ్మవారు నవశక్తి, దుష్టులను శిక్షించే అవతారం వేరు, పిల్లలను రక్షించే అవతారం వేరు, పిల్లలకి చదువు ఇచ్చే అవతారం వేరు. అన్ని అవతారాల్లో కూడా ఈ దసరా అవతారంలో అమ్మవారు ఉద్భవిస్తారు. మరి ఒకప్పుడు దసరా అంటే బెజవాడ చెప్పుకుంటారు. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ వారు నిధులతో చాలా అత్యుత్తమంగా విజయవాడలో నిర్మించారు. ఈరోజు మరి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఈ దసరా నవరాత్రులు జరుపుకుంటున్నారు. ప్రత్యేకంగా ఈ మన గవరపాలెం శతకంపట్టులో గత పదేళ్లుగా కూడా ఉత్సవాన్ని బెజవాడను మరిపించే విధంగా రథయాత్రలో నిర్మిస్తూ అత్యంత ఖరీదైన విద్యుత్ అలంకరణతో, నేల వేషాలతో, పెద్ద పెద్ద గేట్లతో అనకాపల్లికి గవరపాలెంలో దైవ సంబరమే కాదు, దానికి ధీటుగా కూడా ఈ మహోత్సవాన్ని వీళ్ళు కొన్ని పదేళ్ళుగా కూడా తీర్చిదిద్దుతున్నారు. చాలా అనకాపల్లికే గర్వకారణం. మరి అది ఈ అమ్మవారు పదేళ్ల పాటు అందరినీ కూడా చల్లగా చూడాలని, ఆ అనకాపల్లి ప్రజల్ని, గవరపాలెం ప్రజలందరూ కూడా చల్లగా చూడాలని ఆ తల్లిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.